Hyderabad లో రూపాయి కాయిన్ నిలబెట్టి తమ కోరికలు కోరుకుంటే నెరవేర్చే అమ్మవారు ఉంది, మీకు తెలుసా? ఇది ఎక్కడో కాదండి, జూబిలీహిల్స్ లో ఉన్న పెద్దమ్మ తల్లి అమ్మవారు. Welcome back to creator Kiran Lux. This is Kiran. మా కొలీగ్ ఒక అతను పెద్దమ్మ తల్లి అమ్మవారి గుడిలో బోనాలు సమర్పించి భోజనాలకి ఇన్వైట్ చేశారు. విజిట్ చేసిన తర్వాత ఫ్యామిలీతో బోనాలు పట్టుకుని టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. టెంపుల్లోకి ఎంటర్ అయ్యి 5 అంతస్తుల అమ్మవారి గర్భగుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి గర్భగుడి ఎదురుగా అమ్మవారికి బోనాలు సమర్పించుకున్నాము. బోనాలు సమర్పించుకున్న తర్వాత అమ్మవారి గర్భగుడిని దర్శించుకొని బంగారు సింహం పైన స్వయంభుగా వెలిచి ఉన్న పెద్దమ్మ తల్లి అమ్మవారిని దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం అయిన తర్వాత అమ్మవారికి మేకను బలి ఇవ్వడానికి బలికి సిద్ధం చేసాం. జనరల్గా మేకను బలి ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే మేక మూర్ఖత్వానికి ప్రతీక, సో దున్నపోతు పిరికితనానికి ప్రతీక. సో మనలో ఉన్న మూర్ఖత్వాన్ని పోగొట్టుకోవడానికి అని చెప్పి మేకను బలి ఇవ్వడానికి సిద్ధం చేస్తారు. సనాతన ధర్మం ప్రకారం పూర్వం శాస్త్రం ఏం చెప్తుందంటే మనలో ఉన్న మూర్ఖత్వాన్ని బలిపీఠం పైన వదిలివేయడమే మేకను బలివ్వడం. సో ఆ విధంగా మేకను బలిస్తే మనలో ఉన్న మూర్ఖత్వం, చెడు తొలగిపోతుందని నమ్ముతారు. క్యాటరింగ్ బాబాయ్ మాంసాన్ని మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాడు. క్లీన్ చేసి పెట్టుకున్న మాంసంలో అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, కారం, ఉప్పు అన్ని మంచిగా దాంట్లో వేసి వాటర్ పోసి ముక్కలకు మంచిగా మసాలా పట్టేటట్టు కలిపి పెట్టుకున్నారు. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసి దాంట్లో కుక్కర్లో పెట్టి 2-3 విజిల్స్ వచ్చే వరకు బాగా కుక్ చేసి పెట్టుకున్నారు. దాని తర్వాత సపరేట్గా ఒక డేక్సీ తీసుకొని దాంట్లో ఆయిల్, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, మసాలా, కావాల్సిన దినుసులన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నారు. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా దాని పచ్చివాసన పోయేంత వరకు కలిపి ఫ్రై చేసుకున్నారు. దాని తర్వాత దాంట్లో ఉప్పు, కారం, పసుపు, తర్వాత టమాటా గ్రేవీ చేసుకున్నది మొత్తం వేసి మంచిగా ఫ్రై చేసి 5-10 మినిట్స్ అది కుక్ అయ్యేంత వరకు కలుపుతూ ఉన్నారు. తర్వాత దాంట్లో కొత్తిమీర, పుదీనా, మసాలాస్ అన్నీ మంచిగా మిక్స్ చేసి వాళ్ళు సపరేట్గా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మసాలాని దాంట్లో వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేశారు. చివరగా కుక్కర్లో కుక్ చేసుకున్న మటన్ని ఉడికిందో లేదా అని చెప్పి కూల్ వాటర్లో పెట్టి కుక్ అయిందా లేదా అని చెప్పి టెస్ట్ చేసి ఫైనల్గా దాన్ని ఈ గ్రేవీలో వేసేసుకున్నారు. గ్రేవీలో వేసుకున్న మటన్ మొత్తం కలిపి హాఫ్ బాయిల్ అయిన తర్వాత వాళ్ళు సపరేట్గా మ్యారినేట్ చేసుకున్న మసాలాని మళ్ళీ దాంట్లో వేసి మటన్ అండ్ గ్రేవీ మొత్తం మిక్స్ అయ్యేలా కలిపి పెట్టుకున్నారు. కలిపి పెట్టుకున్న దానిపై మూత పెట్టి 15 మినిట్స్ దాకా కుక్ చేసి ఫైనల్గా మటన్ కర్రీ అయితే రెడీ చేసి పెట్టేశారు. ఫైనల్గా దీన్ని పట్టుపడదామని చెప్పి రెడీ అయ్యి బయట నుంచి ఆర్డర్ పెట్టుకున్న ఐటమ్స్ని ఒక్కొక్కటిగా మన ప్లేట్లో సర్దేసుకొని Anchor సుమక్క గారు కూడా స్పెషల్ గెస్ట్గా భోజనంకి వచ్చారు. మొత్తం అంతా కలిసి ఒక పట్టు పట్టి మొత్తం భోజనం అయితే కంప్లీట్ చేసాం. భోజనం కంప్లీట్ అయిన తర్వాత Anchor సుమా మేడంతో అండ్ వాళ్ళ అబ్బాయి రోషన్ యాక్టర్తో కలిసి సరదాగా మాట్లాడుతూ ఫోటోలు దిగాం. వీడియోలో ఎక్కడ వరకు వచ్చారంటే నా కంటెంట్ మిమ్మల్ని డెఫినెట్గా ఎంటర్టైన్ చేసిందని నేను నమ్ముతున్నా. మరి నేను పెట్టే వీడియోస్ మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
ఇక టెంపుల్ విషయానికి వస్తే మెయిన్ రోడ్ దగ్గర మెయిన్ గేటు, రాజగోపురం ఎదురుగా సింహద్వారం, సింహద్వారానికి బండారుపోతన విగ్రహాలు, స్వాగతం పలుకుతూ రాజకన్య, సింహం పైన కూర్చున్న అమ్మవారు కనిపిస్తుంది. తర్వాత 5 అంతస్తుల గర్భగుడి, 7 అంతస్తుల రాజగోపురం, కళ్యాణ మండపం, వసతి గృహాలు, పిల్లలు ఆడుకునే పార్కు, వంటశాల ఇలా చాలా ఉంటాయి. ఆలయ ప్రాంగణంలో ఎత్తైన ధ్వజస్తంభం, ధ్వజస్తంభం పక్కన దీపాల మఠం దగ్గర రూపాయి కాయిన్స్ ని నిలువుగా నిల్చోబెట్టి భక్తులు తమ కోరికలు కోరుకుంటారు. అమ్మవారి గర్భగుడికి ఎదురుగా ఎడం వైపుకు బోనాలు సమర్పించుకునే గోపురం ఉంటుంది. కుడివైపుకు ధర్మ దర్శనం అంటే ఫ్రీ దర్శనానికి దారి ఉంటుంది. గోపురానికి వెనక వైపు నవశక్తి దేవతల దివ్య మండపం ఉంటుంది. దాంట్లో అమ్మవారు 9 శక్తులని పేర్లుగా వివరించి విగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. ఆ పక్కకే అమ్మ తల్లి శయన మందిరం, ఆ పక్కకే వేద పండితులు వేద పారాయణాలని బోధిస్తుంటారు. టెంపుల్ కి ఎంటర్ అయ్యే మెయిన్ గేట్ వైపు ఇరువైపులు గణపతి అమ్మవారి చిత్రపటాలు దర్శనమిస్తాయి. రాజగోపురం పక్కకి అమ్మవారి ముద్దుబిడ్డ హస్తచిహ్నం, గోపురం ఎదురుగా ఆలయాన్ని నిర్మించిన పీజీఆర్ గారి విగ్రహం, ఎడం వైపుకు పాదరక్షలు విడిచి కాలు కడుక్కొని పూజా సామాగ్రి కొనుక్కునే దుకాణాలు, ఆ పక్కకే నారికేలాలు కొట్టి సమర్పించుకునే గోపురం, పక్కనే గోశాల, మర్రి చెట్టు, ఇలా టెంపుల్ మొత్తం ఆహ్లాదకరమైన ప్రశాంతకరమైన ఒక పాజిటివ్ వైబ్ నిస్తుంది. బ్యాక్ సైడ్ హిల్స్ పైకి వెళ్ళే దారి ఉంటుంది.
హిల్స్ పైకి అనుకుంటా.
ఇలా కొండపైకి ఎక్కాక వ్యూ అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. గోపురం కుడివైపుకు కళ్యాణ మండపం, శ్రీ లక్ష్మీ గణపతి సరస్వతి నాగదేవతల ఆలయాలు. ఇక్కడ కళ్యాణ మండపంలో ప్రసాదాలు కూడా ప్రొవైడ్ చేస్తారు. మేమైతే టోకెన్ కోసం లైన్లో వెయిట్ చేసాం. ఫైనల్గా టోకెన్స్ అయితే తీసేసుకున్నాము. అమ్మవారి ప్రసాదం తీసుకొని రిటర్న్ బ్యాక్ అయ్యాం. ఇక టెంపుల్ చరిత్ర విషయానికి వస్తే Hyderabad పురాతన ఆలయాల్లో పెద్దమ్మ తల్లి ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయానికి 2000 సంవత్సరం నుంచి బాగా ప్రాచుర్యం పొందింది. ఈ ఆలయంలో ఉత్సవాలకు వస్తే 5 రకాలుగా ముఖ్యంగా జరుపుకుంటారు. ఒకటి బ్రహ్మోత్సవం, 2 బోనాలు, 3 శాకాంబరి ఉత్సవాలు, 4 దసరా నవరాత్రులు, 5 శరణ్ నవరాత్రులు. ఈ ఉత్సవాలకి Hyderabad చుట్టూరు ఉన్న ప్రజలు పెద్ద మొత్తంలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ముఖ్యంగా ఈ జూబ్లీ హిల్స్ అమ్మవారి గుడి చుట్టూ సినీ ఇండస్ట్రీస్ వాళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు ప్రతి ఓపెనింగ్స్ కి ఇక్కడికే వచ్చి పూజలు నిర్వహిస్తారు. అమ్మవారి చరిత్ర ఏం చెప్తుందంటే, పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పట్టి పీడిస్తూ ఇంద్రాది త్రిమూర్తులను కూడా తరిమి కొట్టాడు. ముల్లోకాల దేవతలు అమ్మవారిని వేడుకోగా అమ్మవారు మహిషాసుర మర్దిని అవతారం ఎత్తి సుదీర్ఘమైన యుద్ధం చేసి మహిషాసురుని సంహరించి అమ్మవారిది పైచేయి అయింది. ఈ సుదీర్ఘమైన పోరాటంలో అలిసిపోయిన అమ్మవారు దట్టమైన అడవుల్లో ఉన్న బండరాల మధ్యన కొద్ది రోజులు సేద తీరింది. దానినే మనం ఇప్పుడు జూబిలీ హిల్స్ అని అంటున్నాం. అప్పట్లో జూబిలీ హిల్స్ ఆదిమ తెగలకు నివాసం. వేటనే వృత్తిగా తీసుకున్న ఈ ఆదిమ తెగ వాళ్ళు అమ్మవారిని తమ కులదైవంగా స్వీకరించి పూజలు నిర్వహించే వాళ్ళు. సంతోష సమయంలో నైవేద్యంతో, కష్టకాలంలో జంతు బలులతో పూజలు నిర్వహించే వాళ్ళు. రానున్న కాలానికి ఈ ట్రైబల్స్ అంతరించి ఈ ప్రదేశం అంతా జూబ్లీ హిల్స్ గా ప్రాచుర్యం పొందింది. 2.5 దశాబ్దాల క్రితం ఇది ఒక చిన్న ఆలయంగా ఉండేది. కాలాంతరం అక్కడున్న ప్రజలకి రాత్రి వేళల్లో అమ్మవారి గజ్జల శబ్దం వినిపిస్తూ పాదాల శబ్దం వచ్చేది. అక్కడున్న ప్రజలకి అమ్మవారి కల్లోకి ప్రత్యక్షమై తనకు ఒక దేవాలయం నిర్మించాలని ఆదేశించింది. 2000 సంవత్సరంలో పీజేఆర్ గారు అమ్మవారికి దేవాలయం నిర్మించి పూజలు నిర్వహిస్తూ వచ్చారు. ఇతని తదనంతరం వాళ్ళ అబ్బాయి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ టెంపుల్ నిర్వాహకం మొత్తం చూసుకుంటున్నారు. వీడియో నచ్చితే స్క్రీన్ ని డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లొకేషన్ ని విజిట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ని 16:9 రేషియోలో మీ వరకు తీసుకురావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా మొత్తంగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోవాలిగా మరి. ఇంకెందుకు లేటు, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ కి సపోర్ట్ ఇవ్వండి.